తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందిన మేడారం జాతర సందడి షురు అయింది. ఈ నెల 28 నుంచి 31 వరకు ఈ జాతర జరగనుంది. కానీ ఇప్పటికే జాతరకు వందల సంఖ్యలో భక్తులు హాజరై సమ్మక్క సారలమ్మను దర్శించుకుంటున్నారు. నెల రోజుల ముందు నుంచే గద్దెల దగ్గర మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ క్రమంలోనే టాలీవుడ్ హీరోయిన్ టీనా శ్రావ్య కూడా మేడారం జాతరలో సందడి చేశారు. ఇంతవరకు బానే ఉన్నా ఈమె తన పెంపుడు కుక్కకు నిలువెత్తు బంగారంతో తులాభారం చేయడమే ఇప్పుడు కాస్త వివాదంగా మారింది. టీనా శ్రావ్య ఇప్పుడిప్పుడే తెలుగులో గుర్తింపు తెచ్చుకుంటున్న హీరోయిన్. కమిటీ కుర్రాళ్ళు, the great pre wedding show వంటి సినిమాల్లో హీరోయిన్ గా నటించి మెప్పించింది. ఇప్పుడిప్పుడే సినిమాలో అవకాశాలు అందుకుంటున్న శ్రావ్య ఇటీవల తన పెంపుడు కుక్కతో మేడారం జాతరకు వెళ్ళింది. అక్కడ తన పెంపుడు కుక్కని తక్కెడలో కూర్చోబెట్టి సమ్మక్క సారమ్మకు బెల్లాన్ని మొక్కుగా చెల్లించింది. ఈ వీడియోను ఆమె తన ఇన్స్టాలో షేర్ చేసింది. అయితే టీనా శ్రావ్య చేసిన పనికి విభిన్న స్పందనలు వస్తున్నాయి. కొందరు ఆమెకు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు మాత్రం ఆమె చేసిన పనిపై విమర్శలు గుప్పిస్తున్నారు. మొక్కులో భాగంగానే ఇలా చేశామని అంటున్నారు టీనా శ్రావ్య తల్లి. కానీ ఇలా పెంపుడు కుక్కలకు తులాభారం చేయడం ఏంటని మరికొందరు శ్రావ్య తీరుపై విమర్శలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.